నమస్కారం, J7 news కి స్వాగతం. ముఖ్యమంత్రి గారు క్రీడాకారులను ప్రాత్సహిస్తున్నారు. డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ. హనుమకొండ జిల్లా SC department chairman డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ గారు ఝాన్సీ గారి ఆధ్వర్యంలో యూనివర్సిటీ గ్రౌండ్లో నాలుగవ ఇందిరా గాంధీ నేషనల్ సీనియర్ ఉమెన్ ఛాంపియన్షిప్ 2024లో ముఖ్య అతిథిగా పాల్గొని గుజరాత్ మరియు తెలంగాణ క్రీడాకారులను పరిచయ కార్యక్రమము టాస్ వేసిన అనంతరం మాట్లాడుతూ, క్రీడారంగంలో పిల్లలకు తల్లిదండ్రులు ప్రోత్సాహాన్ని అందించాలని, పిల్లలను చిన్నప్పటి నుంచి క్రీడారంగానికి దగ్గరగా చేయాలని, పిల్లలు ఏ ఆటలు ఉత్సాహంగా ఆడుతున్నారు, వారికి ఆ ఆటల్లో తల్లిదండ్రులు ప్రోత్సాహాన్ని ఇవ్వాలి. యువత క్రీడల్లో ముందుకు రాణించాలి. గౌరవ ముఖ్యమంత్రివర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు క్రీడల పట్ల అందర్నీ ప్రోత్సహించడం చాలా ఆనందించదగ్గ విషయం.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ, కాంగ్రెస్ పార్టీ. కాకతీయ యూనివర్సిటీ గ్రౌండ్లో మహిళా ఛాంపియన్షిప్ క్రికెట్ లీగ్ జరుగుతూ ఉంది. నన్ను ఆహ్వానించిన ఝాన్సీ గారికి కృతజ్ఞతలు. తల్లిదండ్రులు ముఖ్యంగా పిల్లల్ని ఆటల్లో ప్రోత్సహించాలి. ఆటలు ఆడడం వల్ల దేహదారుఢ్యం పెరుగుతూ ఉంది, మంచి జ్ఞాపక శక్తి పెరుగుతూ ఉంది, చురుగ్గా వాళ్ళు అన్ని విషయాలలో పార్టిసిపేట్ చేయగలరు. ఆటలు అయిపోయిన తర్వాత చదువు మీద కూడా మంచి శ్రద్ధ పెట్టగలరు. కాబట్టి తల్లిదండ్రులకు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మంత్రులు, ఎమ్మెల్యేలందరూ కూడా క్రీడా మైదానాలను డెవలప్ చేస్తూ వాటికి కావలసిన సామాగ్రిని కూడా కాంగ్రెస్ పార్టీ అన్ని రకాలుగా సమకూరుస్తూ ఉంది. భవిష్యత్తులో కూడా క్రీడాకారులను చాలా బాగా ప్రోత్సహించి రాష్ట్రంలో మంచి క్రీడాకారులను తయారు చేసే విధంగా మా ముఖ్యమంత్రి వర్యులు పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే రాష్ట్రంలో క్రికెట్తో పాటుగా ఇంకా మిగతా ఆటలు కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలి. అన్ని ఆటలలో కూడా మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. ఆటలను ప్రోత్సహించే విధంగా కూడా తల్లిదండ్రులు, సమాజము, ప్రజా సంఘాలు, పార్టీలు అన్నీ కూడా ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా ఉన్నాను. ధన్యవాదాలు.